ఆటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు. ఈరోజు న్యూస్ పేపర్ స్కానింగ్ చేయడం, న్యూస్ పేపర్ని డ్రిల్లింగ్ చేయడం, న్యూస్ పేపర్ని ఎక్స్రే చేయడం, న్యూస్ పేపర్ని డయాగ్నోస్ చేయడం, వీటన్నిటి కలిపి ఒక మాట పెడదాం. అదే ఆలేటి ఆటం బ్లాస్టింగ్ న్యూస్. ఈ న్యూస్ ఏందో ఇప్పుడు చూద్దాం. నవతెలంగాణ పత్రికలోని అనుదినం జనస్వరం అనే నవతెలంగాణ దినపత్రికలోని ఈరోజు ప్రధానమైన హెడ్డింగ్ ఒకటి చూద్దామండి. రాజ్యాంగ సవరణతోనే బీసీలకు 42% రిజర్వేషన్లు పరిష్కారం. ఈ ఇంతకు తప్ప ఇంకా వేరేది లేదండి పరిష్కారం. పై కోర్టుకు పోతే కిందికి వస్తుండ్రు, కింది కోర్టుకు పోతే పైకి వస్తుండ్రు, పైనుండి కిందికి వస్తుండ్రు, కింద నుండి పైకి వస్తుండ్రు. అసెంబ్లీ నుండి తీర్మానాలు చేసి తీర్మానాలు గవర్నర్ దగ్గర పోయి గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి పోయి రాష్ట్రపతి నుండి గవర్నర్ దగ్గరకు వచ్చి, గవర్నర్ నుండి ముఖ్యమంత్రికి వచ్చి, ముఖ్యమంత్రికి వచ్చి, ఈలోపు బీసీలు ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగాలకు ఆశపడుతున్న వాళ్ళు, వాళ్ళ ముందు పొట్ట పెరిగి నెత్తి మీద బట్ట పెరిగి వెనక తట్ట పెరిగి పెళ్ళిళ్ళు కాక పేరెంటలు కాక ఆత్మహత్యలతో చేసుకునే రీతిలో ఇప్పుడు ఉన్న జనాలు పోరాడితే తప్ప, రాజ్యాంగ సవరణ చేస్తే తప్ప వేరే మార్గం ఉండదు. ఇప్పుడు యువత ముసలి అయినా కూడా కాదండి. దానికి పరిష్కారం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు పరిష్కారం. విఘ్నులు పెద్దలు చాలామంది అంటున్న మాటకు సంబంధించి చూద్దాం. రాజ్యాంగ సవరణతోనే బీసీలకు 42% రిజర్వేషన్లు. పార్లమెంటు శీతకాల సమావేశంలో బీసీ బిల్లు పెట్టాలి. కేంద్రం చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. 50% పరిమితి ఎత్తివేయాలని అసెంబ్లీ తీర్మానం చేయాలి. సిపిఐఎం పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు డిమాండ్. దేశాన్ని విభజించడమే ఆర్ఎస్ఎస్ ఎజెండా. బీహార్లో బీజేపీ ఓడించాలి. పోలిట్ బ్యూరో సభ్యులు విజయ రాఘవన్. మొన్న సమావేశంకి వచ్చినాడు వీళ్ళంతా. 2 నెలల ఉస్మానియా నూతన ఆసుపత్రి నిర్మాణం పనులు వేగవంతానికి వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ. 100 ఏళ్ల అవసరాలు తగినట్టు వసతులను పనుల తీరుపై తరచు క్షేత్రస్థాయిలో తనిఖీ సీఎం రేవంత్ రెడ్డి. ఉత్తదే 40-50 సంవత్సరాలు కూలిపోతాయి మన కాంట్రాక్టర్లు కల్తీ పడుతుంది. నేటి రాష్ట్ర కేబినెట్ బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం. ఎస్ఎల్బీసీ కాళేశ్వరం పునరుద్ధరణపై సమాలోచనలు. రాజకీయ పార్టీలు ఫుల్ డబ్బులే డబ్బులు. <laughs> మళ్ళా కాంట్రాక్ట్ పడతారు, డబ్బులు రిలీజ్ చేస్తారు. మాజీ సీఎం కేసీఆర్తో కేటీఆర్, హరీష్ రావు భేటీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై చర్చ. ఎర్రబెల్లి వ్యవసాయ క్షేత్రం సమావేశం. సీఎం సీరియస్. మూతపడిన చెక్ పోస్టులు ఆగమేఘాల మీద ఆదేశాలు ఇచ్చిన రవాణా శాఖ కమిషన్ ధృవీకరించిన మంత్రి పొన్నాల ప్రభాకర్. త్వరలో షోరూంలోని వాహనాలు రిజిస్ట్రేషన్లు. నలుగురు ఐఏఎస్ అధికారుల బదిలీ. ఎక్సైజ్ శాఖ కార్యదర్శి రిజ్వీ వాలంటరీకి సర్కార్ ఆమోదం ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్.
నేడు రాష్ట్ర కేబినెట్ బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం, ఎస్ఎల్ఎస్బీసీ కాళేశ్వరం పునరుద్ధరణ సమాలోచనలు అనేవి విన్నాం కదండి. అయితే విషయం ఏంటంటే ఈరోజు మొత్తం సమగ్రంగా ఒక గంట గంట 20 నిమిషాలు మనం పెడుతున్నాం కదా, లైవ్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. ఈరోజు అట్లా పెట్టమండి. ఎందుకంటే ఇబ్రాహీంపట్నంలో ఈ 42% రిజర్వేషన్కి సాధన పట్ల, కర్తవ్యాల పట్ల, అదే రీతిలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గౌరవనీయులు శ్రీయుతులు పెద్దలైనటువంటి గవాయ్ గారి మీద బూటు దాడి చేసిన దాని సందర్భాన్ని పురస్కరించుకొని కేవీపీఎస్ కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘం నుండి, తెలంగాణ సాహితీ రంగారెడ్డి జిల్లా సంఘం నుండి వివిధ రకాల బహుజన ఉద్యమాల నాయకుల నుండి, ప్రజా సంఘాల నుండి రంగారెడ్డి జిల్లా స్థాయి ఈరోజు సదస్సు సెమినార్ ఉందండి. ఎక్కడ? ఇబ్రాహీంపట్నం ఉంది. దానికి నేను కూడా పోవాల్సింది. కనుక ఈరోజు ఒక రిజర్వేషన్ మీద 42% రాజ్యాంగ సవరణతోనే బీసీలకు 42% రిజర్వేషన్కి సంబంధించిన న్యూస్కి సంబంధించిన అదొకటి మాత్రం చూద్దామండి. అయితే పోలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు డిమాండ్ చేస్తుండని, ఆ డిమాండ్ మీడియాలో మాట్లాడుతున్న బి రాఘవులు, వేదికపై టి జ్యోతి గారు, జాన్ వెస్లీ గారు, విజయ రాఘవన్ గారు, జూలకంటి రంగారెడ్డి గారు, ఈ పెద్దలందరి సమక్షంలో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కు మద్దతు, ప్రజా పోరాటంలో ఆపేది లేదు వినరని. అంటే కాంగ్రెస్కు సంబంధించిన ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించిన విషయంలో పోరాడడంలో, దెబ్బలాడడంలో, సమ్మెలు ధర్నాలు చేయడంలో, లాఠీ చార్జీల్లో, జైలు పోవడంలో, అరెస్టుల్లో, ఇళ్ల అక్రమ అరెస్టులలో, భూ పోరాటాలతో, గుడిసెల పోరాటాలతో, అధిక ధరలతోటి ఆ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చకుండడానికి చేస్తున్న నిర్లక్ష్యం కానీ, ఎక్కడైతే కాలువల ఒడ్డులెంబటి పేదల ఇండ్లు కూల్చేస్తుంటారు, ప్రతి విషయంలో విద్యార్థి, యువజన, మహిళా, కార్మికులు, రైతులకు సంబంధించిన ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీతోటి రాజులేని పోరాట భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ నిర్వహిస్తూనే, అదే సందర్భంలో దేశవ్యాప్తంగా మనో ఉన్మాదం తలకెక్కించుకున్న నయా ఫాసిస్ట్ మతోన్మాదపు భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి అత్యంత ప్రమాదకరంగా పరిణమించింది. దేశం మధ్యయుగాలకు, చీకటి యుగాలకు పోబోతున్నది. కనుక లౌకిక పార్టీలని, వామపక్ష పార్టీలని, విప్లవకర పార్టీలని వీళ్ళందరూ ఒక వేదిక మీద తీసుకొచ్చి మతోన్మాదపు భారతీయ జనతా పార్టీని ఒంటరిగా చేసి ఓడించడానికి ఇండియా కూటమి అనేది పెట్టిన మనకు తెలుసు కదా. దాని ప్రతిఫలంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారం కోల్పోయింది. అధికారం కోల్పోయి వాళ్ళు అనుకున్న 400 సీట్లుండి ఘోరంగా 250 సీట్లకు రావడం గతి లేక, గత్యంతరం లేక పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు నిశ్చిత మూలంగా అధికారంకి వచ్చిండ్రు. అదొక పెద్ద విజయం అన్నట్లు. అయితే ఈ విజయ పరంపరని ఇట్లనే బీజేపీని మట్టి కరిపించడానికి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి జూబ్లీ హిల్స్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ మద్దతు ఇస్తుందని నిన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంటే గవర్నర్లు పెద్దలు జాన్ వెస్లీ గారు ప్రకటన చేసిండండి. మీరు చూసింది కదా. సరే, ఈ బీసీకి సంబంధించిన విషయం చూద్దాం. బీసీలకు 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లుకు బీజేపీ అసెంబ్లీలో మద్దతు ఇచ్చి కేంద్రాలు అడ్డుకుంటున్నదని సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులను విమర్శించారు. అంటే ఇక్కడ మేము మద్దతు ఇస్తున్నామని వాళ్ళ అధికారం లేదు కదా, అధికారం లేకుండా మద్దతు ఇవ్వద్దురు. ఇక్కడ జనాల్లో చెవుల్లో తామర పూలు పెట్టడానికి మద్దతు ఇస్తూనే పార్లమెంటులో మోకాళ్ళు అడ్డు పెడుతుంది. చూడండి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేస్తున్న బీసీలకు స్థానిక సంస్థలతో పాటు అన్ని రకాలుగా 42% రిజర్వేషన్లు అమలు అవుతాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే 50% రిజర్వేషన్ పరిమితి ఎత్తివేస్తూ పార్లమెంటు శీతకాల సమావేశంలో రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. 2 రోజుల పాటు హైదరాబాద్లోని సిపిఎం రాష్ట్ర కార్యాలయం ఎంబీ భవన్లో జరిగిన ఆ పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాల సందర్భంగా బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలతో బీసీలకు 42% రిజర్వేషన్ కోసం అసెంబ్లీ బిల్లును ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపారని గుర్తు చేశారు. రాష్ట్ర మంత్రివర్గం ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపించిందని, కేంద్రం గవర్నర్ ఆమోదించకపోవడంతో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ జీవోను విడుదల చేసిందని వివరించారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అంటే మనం అనుకుంటున్నాం కదా, భారతీయ జనతా పార్టీ నాయకులారా, ప్రవచనకర్తలారా, దేశభక్తులారా, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలారా, ఆర్ఎస్ఎస్ సంఘానికి ఉన్న 200 సంఘాలకు ఉన్న వాళ్ళంతా మాకు బైబిల్, మాకు భగవద్గీత, మాకు దివ్య ఖురాన్, మాకు రామాయణం, మాకు అన్నీ భారత రాజ్యాంగం అండి. ఇక్కడ భారతీయులు భారత రాజ్యాంగం, మీకు భారత రాజ్యాంగం కాదు. అంబేద్కర్ మహానుడు రాసిన, చండాలుడు రాసిన చండాలపు రాజ్యాంగం అనేటోళ్ళు మీకు అవసరం లేదు. మీకు పరమ పవిత్రంగా సాక్షాత్తు బ్రహ్మదేవుడే భృగమహర్షితోటి 2500 సంవత్సరాల క్రితం రాసిన ఈ గ్రంథం ఉంది కదా, దీని మీద ఒట్టేసి చెప్పండి, దీని ఒట్టేసి చెప్పండి, మీకు చిత్తశుద్ధి ఉన్నదా? చిత్తశుద్ధి లేనే లేదు, లేనే లేదు, లేనే లేదు. మీ మనుధర్మ శాస్త్రంలో, సనాతన ధర్మశాస్త్రంలో సన అంటే ఎప్పటికీ, తన అంటే కట్టుబడి, ఎప్పటికీ కట్టుబడి ఉండే ధర్మాల్లో ధర్మశాస్త్రం ఇక్కడ ఏమని చెప్తుందో ఒకసారి వినండి. ఇక్కడ ఏం చెప్తుందో వినండి. సర్వం స్వం బ్రాహ్మణ సేద్యం యత్కించి జ్ఞాతి గతాయం శ్రేష్టేనా విజేనేనేదం సర్వం వై బ్రాహ్మణోర్వతి.
అంటే భూమిపైన గల సమస్త బ్రాహ్మణుదే, భూమిపైన గల సమస్తం బ్రాహ్మణుడిదేనట. బ్రహ్మముఖం నుంచి ఉత్తమ జన్మం చేత అందరి హితాన్ని మేలును కోరే ధర్మ ధర్మములు తెలియజెప్పే సృష్టిలోని స్థితిని సరిగ్గా ఉంచడం చేత సకల ధనములు బ్రాహ్మణునికి ఇవ్వదగినవి. అర్థమైందండి? ఈ భూమి నుండి వచ్చే సంపద, అది ధాన్యం కానీ, పరిశ్రమలలో వచ్చే సరుకులకు సంబంధించిన సంపద కానీ, అది భూమాత సంపద కానీ, లక్ష్మి సంపద కానీ, అది మొత్తం బ్రాహ్మణుడికే చెందాలని ఇక్కడ ధర్మం చెప్తుంది. మను ధర్మశాస్త్రం, సనాతన ధర్మశాస్త్రం చెప్తుంది. సనాతన ధర్మశాస్త్రం చెప్తుంది. బ్రాహ్మణులు తప్ప, ఆర్య బ్రాహ్మణులు తప్ప, బ్రహ్మదేవుడు తలకాయలు పుట్టిన తప్ప, తల్లిదండ్రుల కడుపులో పుట్టిన ఓ నా దొంగ నా కొడుకులారా, బ్రహ్మ పాదాలకు పుట్టిన ఓ శూద్ర నా కొడుకులారా, అంటే రెడ్డిలు, కమ్మోళ్ళు, ఎలమోళ్ళు, బీసీగాళ్ళు, నా గోసిగాళ్ళు అంటానండి వాడు. చండాలానికి పుట్టిన చండాళ్ళు అంటాడండి. ఈ బ్రహ్మహర్షి అనేటోడు, భృగమహర్షి అనేటోడు, భృగమహర్షి అనేటోడు మనకంటే ఏమి అధికారం ఉండద్దట. ఇది మనం రాజ్యాంగం రాసుకుంటున్నప్పుడు, బ్రిటిషోడు మనకు చదువు నేర్పుతున్నప్పుడు, బ్రిటిషోడు మనకు ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు, బ్రిటిషోడు మనకు ఉపాధి ఇస్తున్నప్పుడు, బ్రిటిషోడు వాడు మిషనరీ హాస్టళ్ళలో స్కూళ్ళు సీట్ ఇస్తున్నప్పుడు, హాస్పిటల్ వైద్యం చేస్తున్నప్పుడు ఇదే మాట అన్నారు వాళ్ళు. అసలు మా కళ్ళ కనిపించకుండా వాళ్ళు ఊరవతల కనిపించకుండా ఉండమంటే మీరు వాళ్ళని తీసుకొచ్చి మొత్తం కుర్చీలో కూర్చుండ పెడతారేమి, స్కూల్లో కూర్చుండ పెడతారేంది వాళ్ళతో సమానంగా? వాళ్ళు కంటి కనిపించద్దని వాళ్ళు కనిపిస్తే వాళ్ళు పసుపు నీళ్ళు అల్లటలు వాళ్ళని కనిపిస్తారేమి అని అప్పుడు తిరుగుబాటు చేసిన ఆర్ఎస్ఎస్లో ఈస్ట్ ఇండియా కంపెనీ స్పాన్సర్ తోటి మొదలుపెట్టిన ఆర్ఎస్ఎస్ విదేశీ సామ్రాజ్యవాదుల కుట్రలు కుతంత్రాలతో పుట్టిన ఆర్ఎస్ఎస్ వారు. అప్పుడు హెడ్గేవారు ఏమంటాడంటే, అవసరమైతే బ్రిటిషోడికి గానుగల్లాగా పీనుగల్లాగా గొడ్డు చాకిరి రెడ్డి చాకిరి చేయనన్నా చేస్తాం, చేయనన్నా చేస్తాం. కానీ మేము బహిష్కరించిన, మేము అంటుడు ముట్టుడుతోటి అస్పృశ్యులుగా ఊరవతల తరిమి తన్ని ఎల్లగొట్టినా ఈ శూద్రజాతి కానీ, ఈ బీసీ గాన్లు కానీ ఈ గోసులేని మాల మాదిగ హరిజన గిరిజనులు కానీ వీళ్ళకు అధికారాలు ఇచ్చే సవాలే లేదు. వాళ్ళకు భూమి మీద హక్కు ఇచ్చే సవాలే లేదు, వాళ్ళ సంపద ఇచ్చే సవాలే లేదు. అరే రిజర్వేషన్ ఎందుకు? ఉద్యోగం కోసం. ఉద్యోగం ఎందుకోసం? డబ్బుల కోసం, జీతం కోసం. జీతం ఎందుకోసం? పైసల కోసం. పైసలు ఎందుకోసం? కోటి విద్యలు ఎందుకు చేసేది ఎందుకు? వాడు భూమిని తిన్నా, కార్మికుడుగా పరిశ్రమలు చేసినా, వ్యాపారం చేసుకున్నా, ఏది చేసినా కోటి విద్యలు కూటి కొరకే కదా. ఈ హక్కు సంపాదించే హక్కు అనుభవించే వాళ్ళు సంపాదించాలా, మేము తినాలా. వాళ్ళు మాకు కట్టుబానిస కట్టప్పలాగా ఉండాలా. ఎప్పటికీ కట్టుబడి సనాతన ఈ ధర్మంతో సనాతన ధర్మంతో ఉండాలి. ఇప్పుడు ఈ సనాతన ధర్మం అట రాజ్యాంగం ఇప్పుడు మనం చట్టం చేయబోతుందండి. మన రాజ్యాంగం మీరయ్యా భారతీయ జనతా పార్టీ జెండాలు మోస్తున్న, భారతీయ జనతా పార్టీ జెండాలు మోస్తున్న జనాలు సరే గుడ్లు అప్పగించి చూడండి, ఇది చదవండి. మీరు ఇట్లనే వాళ్ళకు జేగొట్టి వాళ్ళకు అధికారం ఇస్తే, అధికారం ఇచ్చిన తర్వాత వాడికి 360 సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చిన తర్వాత అంబేద్కర్ మహానీయుడు రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు. ఒక్కొక్కరికి సుమారు 53 ఎకరాల భూమి ఉండొచ్చని రాజ్యాంగం రాసిండు అంబేద్కర్. పరిశ్రమలు పెట్టుకోవచ్చని అవకాశం ఇచ్చిండు. ఓట్లలో నిలబడి అధికారం రావచ్చని అధికారం ఇచ్చిండు. స్కూళ్ళల్లో, విద్యలో, ఉపాధిలో రిజర్వేషన్లు పెట్టిండు. ఇవన్నీ ఏముండవు ఇక. ఇవన్నీ మొత్తం బ్రాహ్మణులకే ఉంటుంది, ఆదాని అంబానీలకే ఉంటుంది, టాటా బిర్లాలకే ఉంటుంది, మఫ్తాలాల్ సింగలాల్, జేకే సింగనియా, ఐసిఐసిఐ కిర్లోస్కర్ వీళ్ళకే ఉంటుంది ఇక. దాన్ని చట్టం చేయబోతున్నారు. అందుకొరకే బండి సంజయ్ అంటాడు, సవాలే లేదు, తెలంగాణలో ఇంతటితోనే దీన్ని ఆఫ్ చేయాల, లేని పక్షంలో ఇతర మొత్తం దేశం మొత్తం ఇది అంటువ్యాధిలాగా అంటుకుంటుంది కనుక దీన్ని ఇంతటితోనే అంటే కట్టడి చేయాలంటారు. అంటే రిజర్వేషన్లు వద్దంటారు. అంటే వీళ్ళే ఉండాలట. ఇప్పుడు తాత్కాలికంగా ఎవరైతే రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు, యాదవులు, బీదోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవరున్నారో ఇప్పటివరకే ఉంటుంది. తర్వాత రాజ్యాంగం స్టార్ట్ అయిన తర్వాత తన్నుడు దంతా అవతల పడతారు. మణిపూర్లో అట్లనే చేసిండు. మణిపూర్లో క్రిస్టియన్ వాళ్ళని పాస్టర్లని వెంబడబడ్డారు భారతీయ జనతా పార్టీ. ఓట్లలో నిలబెట్టుకున్నారు, కలుసుకున్నారు. కలుసుకున్న తర్వాత అక్కడ 12 రకాల ఖనిజ సంపదని ఆదాని అంబానీలకు ఇవ్వడానికి, విదేశీ సంస్థలకు ఇవ్వడానికి వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు దేశద్రోహులు, వాళ్ళు గొర్రెలు, మా బైబిల్ను కాలబెట్టుడు, చలో మా ఆ చర్చిలు కూలగొట్టడము, రేపులు చేసడం, బట్టలు లేకుండా చేసడం, ఈ అమిత్ షా పోయి కాపాడుతానని మిలిటరీకి సంబంధించిన ఆ డ్రెస్సులన్నీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు ఇచ్చుడు, బజరంగ్ దళ సేవాదళ కార్యకర్తలకు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి, వీళ్ళందరికీ డ్రెస్సులు ఇచ్చి, సైనికుల తుపాకులు ఇచ్చి మొత్తం బహుజనుల బిడ్డల్ని, హరిజన గిరిజన బిడ్డల్ని ఉరికి చురిచి కాల్చేసి చంపేసిండ్రా లేదా? ఇండ్లని తగలబెట్టిండ్రా లేదా? బంగ్లాదేశ్ చిట్టగాంగ్ అడవులో వాళ్ళు దాక్కున్నారా లేదా? సేమ్ రేపు దేశం మొత్తం ఇదే కానున్నది. అందుకొరకే వీళ్ళు పార్లమెంటులో చేస్తారనే మాట అబద్ధం. ఆదాని అంబానీ కోసం, బ్రాహ్మణుల కోసం 360 చట్టాన్ని, 370 చట్టాన్ని, ఆర్టికల్ 370ని కాశ్మీరులో రద్దు చేసిండ్రా లేదా? ఆ భూములు వాళ్ళే కాశ్మీరోళ్ళే అమ్ముకోవాలి, కాశ్మీర్ వాళ్ళు కొనుక్కోవాలి, బయట వాళ్ళు కొనుక్కోద్దంటే ఆదాని అంబానీ స్విట్జర్లాండ్ లాంటిది స్వర్గ తుల్యమైన భారతదేశంలో ఒక ప్రాంతం అది, పర్యాటక ప్రాంతం అది. తెల్లోడు దేశంలో ఉన్నట్లే యాపిల్ ఉంటాయి, తెల్లోడు దేశంలాగే పొడుగ్గా తెల్లగా వాళ్ళు అక్కడ కాశ్మీర్లు ఉంటారు, అందంగా ఉంటారు. అక్కడ పబ్బులు, క్లబ్బులు, కాసినో క్లబ్బులు పెట్టిస్తే, టూరిస్టులను రప్పిస్తే వాళ్ళని వ్యభిచార కూపంలో పెట్టచ్చు. వాళ్ళ సనాతన ఆచారాలు, వ్యవహారాలు ఏవైతున్నాయో ఆ వ్యవహారాలు మొత్తం భ్రష్టు పట్టించవచ్చు అనే కుట్రలు కుతంత్రాల కోసమైతే నువ్వు రాజ్యాంగాన్ని తయారు చేసుకుంటావు. ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు అవ్వడానికి ఎప్పుడైతే మాత్రం తలుపులు వేసుకొని ఇద్దరు కలిసి, కాంగ్రెస్ వాళ్ళు కలిసి, తెలుగుదేశం వాళ్ళు కలిసి, వీళ్ళందరూ కలిసి రెండు ముక్కలు చేయడానికి అప్పుడు పార్లమెంట్లో అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అవసరం కోసం వీళ్ళు పార్లమెంట్లో చట్టం చేస్తారు కనుక ఇది చట్టం చేయడానికి వీళ్ళకి అవసరం లేదు కనుక వీళ్ళు ముందుకు రావట్లేరండి. వీళ్ళకు ముందుకు వస్తారు చేస్తారనే భ్రమలలో ఉండకూడదు, భ్రమలలో ఉండదు. మరి మనం ఏం చేయాలి? ఊరుకుందామా? అస్సలు ఊరుకుండొద్దు. ఈరోజు మేము సదస్సు పెడుతున్నాం, సెమినార్ పెడుతున్నాం, గల్లీ గల్లీన ఢిల్లీ దాకా ప్రతి ప్రాంతంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి రాష్ట్రంలో సభలు సదస్సులు పెట్టండి, అందరికి ప్రచారం చేయండి, జనాలంతా పిడికిలు పట్టండి. అన్ని రాజకీయ పార్టీలు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, మను ఉన్మాదికి వ్యతిరేకంగా, ఆదాని అంబానీల రాజ్యానికి, వాళ్ళ భోజ్యానికి వ్యతిరేకంగా పోరాడితే తప్ప వేరే గత్యంతరం ఉండదు. ఈ జీవోపై హైకోర్టు స్టే హైకోర్టు స్టే విధించిందని, సుప్రీంకోర్టు అప్పీల్ను కొట్టేసిందని తెలిపారు. బీసీజేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18 రాష్ట్ర బంద్ జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు, సంఘాలు, సంస్థలు మద్దతు ఇచ్చాయని, కేంద్రం బిల్లును అడ్డుకుంటున్న బీజేపీ కూడా ఈ బంద్లో పాల్గొనడం విడ్డూరంగా ఉందన్నారు. బీజేపీ మోసపూరిత వైఖరి ఇది నిదర్శనమన్నారు. ఆ పార్టీ చిత్తశుద్ధి ఉంటే గవర్నర్కు చెప్పి బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేయాలని డిమాండ్ చేస్తారు. కేంద్ర కేబినెట్ సలహా రాష్ట్రపతి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని, కేబినెట్ ఏం సలహా ఇచ్చిందో వెల్లడించాలని కోరారు. బీజేపీ రాష్ట్రంలో ఓట్లు ఇతర ప్రయోజనాల కోసం మోసపూరితంగా నాటకం ఆడుతూ ప్రజల్ని మోసం చేస్తున్నదని అన్నారు. సుప్రీం తీర్పులు ప్రజలకు నష్టదాయకంగా ఉన్నప్పుడు రాజ్యాంగ సవరణ చేశారని గుర్తు చేశారు. కోర్టులు న్యాయం అన్యాయం ప్రకారం కాకుండా చట్టబద్ధమా కాదా అనే అంశాలను పరిగణనలోకి తీసుకుంటున్నారని, పార్లమెంటు శీతకాల సమావేశంలో 50% రిజర్వేషన్ పరిమితిని ఎత్తివేస్తూ అవసరమైన రాజ్యాంగ సవరణ చేస్తే బీసీ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్చాలని అవసరం లేదని వివరించారు. బీజేపీకి సున్నా వింటుండండి. ఈ ప్రక్రియ అంతా అమలు కావాలంటే అయ్యా జనాలంతా లేవాలా, లేచి గొడవ చేస్తే తప్ప వేరే, పోరాటం చేస్తే తప్ప వేరేది లేదు. తెలంగాణలోని కేంద్ర మంత్రులకు చిత్తశుద్ధి ఉంటే కేంద్రానికి చెప్పి రాజ్యాంగ సవరణ చేయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం 50% రిజర్వేషన్ పరిమితి ఎత్తేయాలంటూ అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని సూచించారు. అప్పుడు బీజేపీ నాటకం, కేంద్రం తీరు ప్రజల ముందు బట్టబయలవుతుందని విశ్లేషించారు. దీనికోసం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి ఈ బిల్లును ఆమోదించాలని కోరారు. విద్యుత్ సవరణలు అత్యంత ప్రమాదకరం. విద్యుత్ చట్టం 2003ను సవరించడం వల్ల క్రాస్ సబ్సిడీ ఉండబోదని, ఉచిత విద్యుత్ రద్దయ్యే ప్రమాదం ఉందని రాఘవులు చెప్పారు. ఈ సవరణలు తెలంగాణ తీవ్ర నష్టదాయకమని అన్నారు. కేంద్రం ప్రజలకు నష్టం చేసే సవరణలను ఆగ మేఘాల మీద చేస్తున్నదని విమర్శించారు. ఈ తరహా బీసీ రిజర్వేషన్ల కోసం రాజ్యాంగ సవరణ ఎందుకు చేయలేరని ప్రశ్నించారు. 50% రిజర్వేషన్ పరిమితి ఎత్తివేతపై కూడా కేంద్ర నోటిఫికేషన్ ఇచ్చి బహిరంగ ప్రజలు నుంచి అభ్యంతరాలు స్వీకరించాలని సూచించారు. విద్యుత్ సవరణ బిల్లు అమల్లోకి వస్తే వ్యవసాయానికి ఉచిత విద్యుత్, గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్ రద్దవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. డిస్కములు ప్రైవేట్ పరం అవుతున్నాయని, విద్యా సంస్కరణలు ప్రజల కోసం కాదని, ఆదాని అంబానీ వంటి కార్పొరేట్కు లాభం చేకూర్చడం కోసమేనని స్పష్టం చేశారు. విద్యుత్ సవరణ బిల్లుపై రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, సంస్థలు, మున్సిపాలిటీలు, మేధావులు విరివిరిగా కేంద్రానికి అభ్యంతరాలు పంపాలని విజ్ఞప్తి చేశారు. ఆర్ఎస్ఎస్ ఏజెండా అమలు చేస్తున్న కేంద్రం, ఆర్ఎస్ఎస్ ఏజెండాను కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్నదని సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు ఏ విజయరాఘవన్ విమర్శించారు. దేశాన్ని ప్రజలను విభజించడమే ఆర్ఎస్ఎస్ ఏజెండా అని అన్నారు. ఆర్ఎస్ఎస్ శత వసంతాల సందర్భంగా ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా ఆ సంస్థ చీఫ్ మోహన్ భగవత్ వ్యాఖ్యలు అభ్యంతరంగా ఉన్నాయన్నారు. మత విద్వేషాలను రెచ్చగొడుతూ జ్ఞానవాపి, మధుర వంటి అంశాలను వివాదాస్పదం చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని విమర్శించారు. దేశంలో సామాన్యుల ఆర్థిక పరిస్థితి, ట్రంప్ విధిస్తున్న టారిఫ్లు, నిరుద్యోగం, సామాజిక భద్రత వంటి అంశాలపై కేంద్రం దృష్టి సారించలేదని, కార్పొరేట్ అనుకూల విధానాలను అవలంబిస్తూ ప్రజలకు భారాలు మోపుతున్నారని విమర్శించారు. రైతు కూలీలు, కార్మికులు, యువకులు సమస్యల పరిష్కారానికి పరిష్కారాలను విస్మరించారని, ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో గవర్నర్ ద్వారా ఇబ్బందులు గురి చేస్తున్నారని తెలిపారు. ఎన్నికల కమిషన్ ఈసీ దుర్వినియోగం చేస్తున్నారని, బీహార్లో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం తొలగించిన ఓట్లను కలిపారని గుర్తు చేశారు. బీహార్లో ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలు ఓడిస్తారని, అక్కడ బీజేపీ కూటమిని ఓడించడమే తమ లక్ష్యమని, అందుకే మహాకూటమిలో ఉన్నామని వివరించారు. రాఘవులు మాట్లాడుతూ మావోయిస్టులు కొందరు లొంగిపోయారని, మరికొందరు సాయుధ పోరాటం చేస్తున్నారని అన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వేల మంది పోలీసులు, విమానాలు, డ్రోన్లు దించి ఎన్కౌంటర్లు చేసిందని, ఆదివాసులను భయభ్రాంతులు గురి చేసిందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ చర్యలన్నీ బీజేపీ ఫాసిస్ట్ పాలన భాగమన్నారు. అటవీ ప్రాంతంలో ఖనిజ సంపద కార్పొరేట్ శక్తులను ఇవ్వడం కోసమే ఆపరేషన్ కగారు చేపట్టారని విమర్శించారు. మావోయిస్టుల లొంగుబాటు ఒక భాగమైతే రాజ్యహింస కూడా ఎంత క్రూరమైందో ఉందో అర్థం చేసుకోవాలని చెప్పారు. మావోయిస్టులు సిద్ధాంతంతో ఏకీభవించకపోవమన్నారు. దేశంలో బీజేపీ ప్రమాదకర శక్తిగా ఉందని, ఇండియా బ్లాకులో చేరాలని కేసీఆర్ కోరామని ఆయన గుర్తు చేశారు. బెంగాల్లో మమతా బెనర్జీ, కేరళలో కాంగ్రెస్తో తమకు ఇబ్బందులున్నాయని, అయినా దేశ ప్రయోజనాల కోసం బీజేపీని ఓడించడమే లక్ష్యంగా ఇండియా బ్లాకులో ఉన్నామని వివరించారు. సమావేశంలో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు టి జ్యోతి, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇదండి. ఇప్పుడు హెగ్డేవార్ దగ్గర మొదతే సావర్కర్, గోవర్కర్ దగ్గర మొదతే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సర్కార్ వరకు బహుజనుల బిడ్డలు, శూద్రులకు, మాలమాదిగలకు, హరిజనుల, గిరిజనులకు రిజర్వేషన్లు ఇవ్వడం వాళ్ళ సిద్ధాంత రీత్యా వ్యతిరేకము. వాళ్ళు 100 సంవత్సరాన్ని కొట్లాడుతున్నది అందుకొరకే. ఇప్పుడు రాజ్యాధికారమే వాళ్ళకు వచ్చింది, వాళ్ళ చేతిలో అధికారం ఉన్నది, కోర్టులున్నాయి, జైలున్నాయి, పోలీసులున్నాయి, ప్రసార సాధనాలు ఉన్నాయి. పిచ్చి పిచ్చిగా మీరు లేనిపోని భ్రమలలో పడకండి, పగటి కలలు కనకండి. 42% రిజర్వేషన్లు వస్తాయి. మేము ఎంతమంది ఉంటే మాకు అంతమంది వస్తుంది, మేము ఎంతమంది ఉంటే మాకు అంత వస్తుంది అని కుల సంఘాలు పెట్టి ఎవరిని ఏమని సంఖ్యను ఎక్కిండ్రు? భారతీయ జనతా పార్టీలు ఎక్కిండ్రా లేదా? మాదిగ దండోరోలు మాల మానవుడు ఎక్కడెక్కడ ఎక్కిండ్రు? బీసీ వర్గాలలో ఎక్కడెక్కిండ్రు? ఎంపీ సీట్ ఇస్తే పోయిండ్రా లేదా? వాళ్ళు మీకు బిస్కెట్లు వేయగానే కథ లప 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 తింటారు. మీ వెనక కోటాను కోట్ల మంది భారత ప్రజానికం ఆశలు అడియాశలై ఇంకా ఎన్ని యుగాలు, ఇంకెన్ని తరతరాలు ఇంకా బానిసగిరి ఊరవతల బతుకులు బతకాల. ఈ దొంగలను ఎవరైతున్నారో సంఘాలు పెట్టుకొని, దళిత సంఘాల పేర్లు పెట్టుకొని, మాల మహానాడు సంఘాలు పెట్టుకొని, బీసీ సంఘాలు పెట్టుకొని వీళ్ళంతా ఎవరైతున్నారో వాళ్ళని ముందు తరిమి కొట్టాలా. మిగతా జనాలంతా కలిసి రావాలా, సంఘాలంతా కలిసి రావాలా, సంఘటితం కావాలా. కేవలం కుల సంఘాలతోనే ఇది మార్పు రాదు. కార్మికులతోటి, కర్షకులతోటి, విద్యార్థులతోటి, యువజనులతోటి, మహిళలతోటి, వర్గ పోరాటాలతోటి, దోపిడీ వర్గం ఆదాని అంబానీల వర్గానికి వ్యతిరేకంగా, వాళ్ళ వ్యాపార వర్గం ఆర్ఎస్ఎస్ వర్గానికి వ్యతిరేకంగా, దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా, వాళ్ళ రాజకీయ ముసుగు, దోపిడీ దొంగల ముసుగు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా సకల జనాలు మొత్తం ఐక్య వేదికగా ఏర్పడి పోరాడితే తప్ప వేరే మార్గం ఉండదు. అసలు వాళ్ళని ఎన్నికల నుండి గుంజి తరిమి తన్ని ఎల్లగొట్టాలా? ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఓడగొట్టాలా, బీహార్లో ఓడగొట్టాలా, రేపు ఇతర ప్రాంతాల్లో కూడా ఎన్నికలు జరగనున్నది, తమిళనాడు లాంటి ప్రాంతాల్లో. వాళ్ళని బండకేసి కొడితే అధికారం రాకుండా నాయకుల్ని శ్రీలంకలో నేపాల్లాగా ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి వాళ్ళ టీవీలు వాళ్ళ సోఫాలు అన్నీ గుద్దుకొని వచ్చి మన సొమ్ము కదా, మన ఓట్ల డబ్బు కదా, మనల్ని చూపెట్టి మనకు నోటిచ్చి వాళ్ళు కోట్లు కోట్లు దొబ్బి చేస్తే దేశాన్ని నాశనం చేస్తే మన రిజర్వేషన్ వద్దా, విద్య వద్దా, ఉపాధి వద్దా, ఉద్యోగాలు వద్దా? కనుక జనాలారా ఒక్కసారి కళ్ళు తెరవండి. భారతీయ జనతా పార్టీకి ఓట్ల కోసం తిరుగుతున్న కార్యకర్తలారా ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ వెనుక ఉన్న జనాలారా ఆలోచించండి. దళిత సంఘాల చుట్టూ తిరుగుతున్న జనాలారా ఆలోచించండి. బీసీ సంఘాల చుట్టూ తిరుగుతున్న జనాలారా ఆలోచించండి. ఐక్య వేదికతోటి వర్గ పోరాటము, సామాజిక పోరాటము, కుల నిర్మూలన పోరాటము, ఆర్థిక వర్గ పోరాటం రెండు కలిపితేనే మనిషికి రెండు కళ్ళు లాంటిది. అట్లయితే నీ దేశంలో మన బాధలు తప్పుతుంది. ఇదండి ఆలేటి ఆటం వరల్డ్ జర్నలిస్ట్గా, మార్క్సిస్ట్ పొలిటికల్ అనలిస్ట్గా ఆలేటి ఆటం బ్లాస్టింగ్ న్యూస్.